కాపు బలిజ కమ్యూనిటీ, నేను ఒక సీనియర్ జర్నలిస్ట్ని.
ఇంకోటి ఏంటంటే రాను రాను మేము నారావారిపల్లి ముట్టడి అని చెప్పని చేసినప్పుడు మా మీద కేసులు పెట్టారు. గారు అధికారంలోకి వచ్చాక 56 బీసీ కార్పొరేషన్లకి నిధులు ఇస్తాము అని చెప్పనని సపరేట్గా చేసి జరిగింది. రాత్రి 11:30 మీద దౌర్జన్యం కూడా జరిగింది సార్. దాని మీద కేసు కూడా పెట్టారు. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలా రిజర్వేషన్ల గురించి మాట్లాడితే రాజకీయ పార్టీలు కేసులు పెడతారు. రాజకీయ పార్టీలలో మనం పనిచేస్తుంటే మన బీసీలకో ఎస్సీలకో రిజర్వేషన్ల గురించి మాట్లాడితే మళ్ళీ రాజకీయ పార్టీలు కేసులు పెడతారు. ఈ విధంగా కేసులు పెడుతూ పోతూ ఉంటే అటువంటి విషయాలకు కూడా మన బహుజన నాయకులు ఎక్కడ కూడా గొంతు విప్పలేని పరిస్థితుల్లోనే అతి దుర్భరంగా మనసు ఒప్పుకోక, నాకైతే ఇష్టం లేదు సార్, నాకైతే రాజకీయ పార్టీల్లో ఇష్టం లేదు పనిచేయటానికి. నా భావాజాలం వేరు, నేను చేయాలనుకునే ఉద్యమాలు వేరు. అలాంటి నేను కూడా నాకెవరు సపోర్ట్ లేరు మా నాయకులు అన్న ఉద్దేశంతోనే రాజకీయ పార్టీలకి మనం తొత్తులుగా పనిచేస్తున్నాం అనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్న విషయం సార్. ఈరోజు ఒకటి సార్, మనం 155, 145, 140 అని చెప్పని మనం బీసీ కులాలు చెప్తున్నాం సార్. ఈరోజు వాళ్ళల్లోనే వివక్షతా భావం ఉంది. ఎందుకంటే మన బీసీలలోనే ఇంకొక కులం వాడికి అధ్యక్ష పదవి ఇస్తే ఒప్పుకోలేని పరిస్థితి, ఇంకొకరికి ఇంకొక పదవి ఇస్తే ఒప్పుకోలేని పరిస్థితి. నేనే నాయకుడిగా ఉండాలా, నేనే మాట్లాడాలా, నేనే సంఘాన్ని నడపాలా అని ఇలాంటి వివక్ష భావం కూడా దీనికి ఒక పెద్ద ప్రాబ్లం సార్. అంటే విషయాలను చెప్పుకొస్తున్నాను మేము మీ దృష్టికి. దీనిలో ఎవరికి వాళ్ళు విడిపోవడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే బీసీ సంఘం అంటేనే నిచ్చెన మెట్ల వ్యవస్థ అయిపోతుంది సార్. ఎందుకంటే ఎవరికి వాడు తొక్కం పోవటమే. దీనిలో కుర్చీల వ్యవస్థ సమానత్వం ఎప్పుడైతే వస్తుందో ఏ బీసీ మీద కూడా ఇంకొక బీసీ వివక్షత భావం లేకుండా సమానత్వంగా ఏ కులమోడికి ఇబ్బంది జరిగినా ప్రతి కులం అందరి కులాలు కలిసి ఆ ప్రాబ్లంని ఛేదించగలుగుతామో ఆ రోజే బీసీలలో ఐక్యత వస్తుంది, బీసీలకు బలం వస్తుంది, బీసీ నినాదం ముందుకు పోగలుగుతుంది. ఆ పరిస్థితి అయితే లేదు సార్, వాస్తవంగా చెప్తున్నాను. ఈరోజు ఇంటికి ఒక కులం అయిపోయింది, ఈ కులానికి ఒక సంఘం అయిపోయింది. అంటే ఇప్పుడు బీసీ కులాలలో కూడా అన్ని కులాలు కూడా విడిపోవడం జరిగింది. అదొక పెద్ద ప్రాబ్లం. ఇవన్నీ కూడా ఇలా మనం అవ్వటానికి చాలా విధంగా సంతోషపడేవాడు ఎవడంటే రాజకీయ నాయకుడు. మనం ఇలాగే ఉండాలా, ఇలాగే కొట్టుకోవాలా, ఇలాగే విడిపోవాలా, వాడు క్యాచ్ చేసుకుంటాడు మొత్తం నాయకుడు.